మన హిస్టరీలో ఉన్న ఏడుగురు చిరంజీవులు ఎవరో మీకు తెలుసా? అసలు చిరంజీవులు అంటే ఏంటి? చిరంజీవి అంటే ఎప్పటికీ చనిపోని వారు అని. వీళ్ళు శాశ్వతంగా భూమిపైనే ఉండి ధర్మ పరిరక్షణ చేస్తారని నమ్మకం. శాపం పొంది బాధతో జీవిస్తున్న చిరంజీవి ఎవరో మీకు తెలుసా? అతనే అశ్వత్థామ. ద్రోణుని కుమారునైన ఇతను గొప్ప యో కానీ కోపంతో నిద్రిస్తున్న పాండవ కుమారులను చంపి వారి వంశాన్ని నాశనం చేయాలని ఘోరమైన పాపం చేశాడు. దానికి కృష్ణుడు శపించాడు. నుదిటిపై ఉన్న మణిని తీసేసి మూడు వేల సంవత్సరాలు ఒంటరిగా నొప్పితో చావు కోసం వెతుకుతూ భూమిపై తిరగాలని శపించాడు. అతని చిరంజీవత్వం వరం కాదు, శాపం. తరువాత బలి చక్రవర్తి. అతను గొప్ప దానశీలి. అతని కీర్తి చూసి దేవతలు కూడా అసూయపడ్డారు. మహావిష్ణువు వామనుని రూపంలో వచ్చి కేవలం మూడు అడుగుల నేల కావాలని అడిగాడు. బలి చక్రవర్తి సరే అనడంతో వామనుడు రెండు అడుగులతో విశ్వాన్ని ఆక్రమించాడు. మూడవ అడుగు కోసం ఆ మహారాజు తన తలని అర్పించాడు. దానికి మెచ్చిన విష్ణువు బలి చక్రవర్తికి పాతాళ లోకంలో చిరంజీవత్వాన్ని ప్రసాదించి ప్రతి సంవత్సరం ఓణం రోజున తన ప్రజలను చూసుకోవడానికి వరమిచ్చాడు. మిగతా చిరంజీవుల గురించి కూడా తెలుసుకోవాలంటే subscribe to my channel. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.